Yashu, ఈ రోజు బయటికి వెళ్ళబుద్ధి అవుతుంది, బయటికి తీసుకోపోతావా?
బయటికా? బయటికి ఎందుకు? వంటండిలే ఇంట్లో.
ఏం వండలే, ఉండబుద్ధి అవుతుంది.
అది చెప్పు ఫస్ట్. వంట ఉండబుద్ధి కాక బయటికి పోదాం అంటున్నాను.
అబ్బా ప్లీజ్ తీసుకోవా ప్లీజ్.
సరే తీ, రెడీగా పో.
సరే.
ఈ ఆడోళ్ళకి రెడీ కానీ ఒప్పుకుంటది, కానీ వంట ఉండనీకి ఒప్పుకుంటది. అదేందో ఏమో.
Yashu అయితే బయటికి వెళ్దాం అన్నాడు. మరి మంచిగా రెడీ కావాలి కదా, అందుకే ఎప్పుడు రెడీ అవుతున్నా. ఫస్ట్ ఫస్ట్ నా ఫేస్ చూసుకోండి ఎంత డల్ గా ఉందో. నా మేకప్ అంతా అయిపోయినాక నా ఫేస్ లో ఒక తెలియని గ్లో కనిపిస్తుంది, మీరే చూడండి. ఫస్ట్ అయితే ఎన్వైబ్ వాళ్ళ ప్రో స్ట్రోబ్ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులో 3 షేడ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వన్ అయితే పింక్ టోపాస్, సెకండ్ వన్ వచ్చేసి గోల్డ్ సఫైర్, థర్డ్ వచ్చేసి రోజ్ డైమండ్. బయటికి వెళ్ళినప్పుడు నా ఫేస్ షైన్ గా అనిపించడానికి అయితే పింక్ టోపాస్ అయితే యూజ్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో ఈ ప్రోడక్ట్ అయితే చాలా యూజ్ చేసేదాన్ని. ఎన్వైబి వాళ్ళు 3 strobe creams in 1 pack అని ఒక మినీ ప్యాకెట్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఇదైతే మనకి 300 లో దొరికిపోతుంది. ఈ స్ట్రోబ్ క్రీమ్స్ అయితే ఈజీగా ఎక్కడికైనా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే బేస్ గా ఫేస్ కి అయితే మొత్తం అప్లై చేసుకుంటున్నాను. ఫేస్ కి అప్లై చేసిన తర్వాత ఫేస్ అంతా ఎంత షైన్ గా అనిపిస్తుందో మీరే చూడండి. దాని తర్వాత ఎన్వైబి వాళ్ళ 3 in 1 foundation అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇందులో ప్రైమర్, సీరం, ఫౌండేషన్ అయితే ఉంటుంది. ఫేస్ కి అయితే అప్లై చేస్తున్నాను. దీని టెక్స్చర్ చూడండి ఎంత స్మూత్ గా నేచురల్ గా ఉందో. ఫేస్ కి మంచిగా నీట్ గా అప్లై చేసుకోవాలి. చూడండి నా ఫేస్ ఎంత బాగా అనిపిస్తుందో. ఇదే స్ట్రోబ్ క్రీమ్ ని థర్డ్ లేయర్ గా అంటే ఐలైటర్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చీక్స్ కి, ఐస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఫేస్ లో తెలియని గ్లో వచ్చేస్తుంది. దాని తర్వాత ఎన్వైబి వాళ్ళ వెల్వెట్ మోస్ లిప్స్టిక్ ని అయితే యూజ్ చేస్తున్నాను. జస్ట్ వన్ స్వైప్ లోనే ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇన్స్టాంట్ గా ఉండడమే కాకుండా లాంగ్ లాస్టింగ్ గా కూడా ఉంటుంది. లాస్ట్ వచ్చేసి ఎన్వైబి వాళ్ళ సెట్టింగ్ స్ప్రే అయితే యూజ్ చేస్తున్నాను. మేకప్ మిస్ కాకుండా లాంగ్ లాస్టింగ్ గా కూడా ఉంచుతుంది. మీరే నా ఫేస్ చూడండి ఎంత షైన్ అండ్ ఎంత బ్యూటీ గా కనిపిస్తుందో, ఇంకా నేచురల్ గా ఎంత మంచిగా కనిపిస్తుందో. నాకైతే ఈ మేకప్ చాలా నచ్చింది. మీకు ఈ ప్రొడక్ట్స్ కావాలా స్క్రీన్ మీద ట్యాగ్ చేశాను. ఇంకా purple.com లో అవైలబుల్ ఉంది. చెన్నై, బెంగళూరు, కోచిలో 3 అవర్స్ లో డెలివరీ అయిపోతుంది. నేను Yashu బయటికి వెళ్దాం అంటే లోకి కూడా వస్తాను. మేము ముగ్గురం కలిసి అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.